చీకట్లో సూర్యుడు యండమూరి వీరేంద్రనాథ్ నవల. ఇది రెండవ భాగం. 100 సంవత్సరాల క్రితమే మానవుడు ఆటం బాంబు తయారు చేశాడు. ఆటం బాంబులో పదార్థం విస్ఫోటనం చెంది శక్తిగా మారుతుందని మీ అందరికీ తెలుసు. ఒక ఫుట్బాల్ సైజు బాంబు శక్తిగా విడిపోయి కొన్ని వేల మైళ్ళ దూరాన్ని కాల్చి పారేస్తుంది. ఒక వస్తువుని ఇలా శక్తిగా మార్చే పరికరాన్ని మానవుడు దాదాపు 100 సంవత్సరాల క్రితమే కనుక్కున్నాడు. కానీ శక్తిని వస్తువుగా మార్చే పరికరాన్ని ఎందుకు కనుక్కోలేదు? వాస్తవానికి అదేం పెద్ద విషయం కాదు. When matter can be converted into energy, energy can also be converted to matter. కానీ మానవుడు ఈ విషయంలో అంత శ్రద్ధ చూపలేదు. కారణం, ఐన్స్టీన్ థియరీ ప్రకారం ఒక గ్రాము పదార్థాన్ని తయారు చేయటానికి 1 గ్రాము పదార్థాన్ని తయారు చేయటానికి 9 పక్కన 20 సున్నాల ఎర్గుల ఎనర్జీ కావాలి. ఇంత కష్టపడటం దేనికని మనిషి ఈ విషయంలో అంత శ్రద్ధ చూపించలేదు. మరొక రకంగా చెప్పాలంటే శూన్యం నుంచి ఒక గ్రాము పదార్థాన్ని తయారు చేయటానికి కావలసిన శక్తితో ఒక మనిషి 6,70,000 సంవత్సరాలు బ్రతకవచ్చు. ఒక 100 క్యాండిల్ బల్బ్స్ 8 లక్షల సంవత్సరాలు వెలిగించి ఉండవచ్చు. ఎవరైనా శాస్త్రజ్ఞుడు తన ప్రయోగశాలలో శూన్యం నుంచి ఒక ఔన్సు పదార్థాన్ని సృష్టించాలంటే 200 మిలియన్లు గాలన్ల కిరోసిన్ను తగలబెడితే వచ్చేటంత శక్తిని వినియోగించాలి. చిన్న కోడిగుడ్డంత పదార్థాన్ని తయారు చేయటానికే ఇన్ని కోట్ల కోట్ల ఎర్గుల శక్తి కావాలి. మరి అటువంటప్పుడు ఇంత బ్రహ్మాండమైన విశ్వం, ఇన్ని గోళాలు, భూమి, చంద్రుడు, గ్రహాలు, నక్షత్రాలు, ఇంత పదార్థం ఎక్కడి నుంచి తయారయ్యింది? ఇంత శక్తి శూన్యంలోంచి ఎలా ఉద్భవించింది? శాస్త్రజ్ఞులు అన్వేషిస్తూనే ఉన్నారు. అన్వేషణల మీద నమ్మకం లేని వాళ్ళు ఆ శక్తికి ఒక పేరు పెట్టారు, దేవుడు అని. శక్తి ద్వారా పదార్థాన్ని సులభంగా తయారు చేయటం ఎలాగో మనిషి తెలుసుకోలేకపోయాడు.
మనిషి బ్యాటరీ కనుక్కున్నాడు, టార్చ్ లైట్లు వెలిగాయి, పెట్రోల్ కనుక్కున్నాడు, కార్లు కదిలాయి, అణుశక్తి కనుక్కున్నాడు, థర్మల్ స్టేషన్లు వెలిశాయి. కానీ ఇవన్నీ ఖరీదైన ప్రక్రియలు. కారణం వస్తువుల నుంచి శక్తి ఉత్పత్తి చేయటం. ఇలా కాకుండా 9 కోట్ల ఎర్గుల శక్తినుపయోగించి గోళీకాయంత పదార్థాన్ని తయారు చేయటం, తిరిగి ఆ గోళీకాయను శక్తిగా మార్చుకోగలగటం మనిషి నేర్చుకున్నాడనుకోండి, అప్పుడు భారతదేశం నుంచి అమెరికా వెళ్ళటానికి 1000 రూపాయల ఖర్చు అవుతుంది. 10 మంది నివసించే భవంతి నిర్మించటానికి 10,000 కన్నా ఎక్కువ ఖర్చు అవ్వదు. మనం భూతల స్వర్గంలో నివసిస్తాం. ఎందుకంటే ఈ విశాల విశ్వంలో మనకి అపారంగా ఏమాత్రం ఖర్చు లేకుండా శక్తి దొరుకుతుంది కాబట్టి. ఎక్కడి నుంచి లభిస్తుంది? గ్రహాల నుంచి, నక్షత్రాల నుంచి. ఒక్కసారి ఇంధనం మనకి దొరకటం ప్రారంభించాక ఇంకా కష్టం ఏముంది? పక్కింటికి పేరంటానికి వెళ్ళినట్టు ఏ శని గ్రహం దగ్గరికో బుధుని దగ్గరికో వెళ్ళి మనకు కావలసినంత శక్తి మనతో పాటు తెచ్చుకోవచ్చు. అపాయాన్ని ఊహించటం కంటే దానికి ఎదురు వెళ్ళటమే మంచిది. భూమి ఆకర్షణ శక్తి నుంచి బయటపడటానికి శక్తి కావాలి. ఆ తరువాత శూన్యంలో ప్రవేశించాక ఇక శక్తి అవసరం లేదు. న్యూటన్ రెండో చలన సూత్రం ప్రకారం అలా వాహనం సాగిపోతూనే ఉంటుంది. కానీ చంద్రుడు, కుజుడు, ఆ తరువాత 10 లక్షల ఆస్ట్రాయిడ్స్, బంతులు, గురుడు, శని ఇలా అన్నిటినీ దాటుకుంటూ వెళ్ళాలి. వేటి ఆకర్షణ శక్తికి లోబడినా దాని నుంచి బయటపడటానికి శక్తి కావాలి. ఇంత శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? అంత ఇంధనం మోసుకుంటూ వాహనం ఎలా వెళ్తుంది? సూర్యుడు సెకనుకి 250 కిలోమీటర్ల వేగంతో ఈ గ్యాలక్సీ చుట్టూ తిరుగుతుంటేనే మొత్తం ఒకసారి చుట్టి రావటానికి 250 మిలియన్ సంవత్సరాలు పడుతుంది. శూన్యంలో ప్రయాణం చేస్తూ నక్షత్రాల మధ్య చీకటి నీరావంలో తప్పిపోతే, యుద్ధాల్లో మరణించిన పర్వత శిఖరాగ్రాల మధ్య ఏకాగిగా ప్రాణాలు వదిలిన శరీరం భూమిలోనే కలిసిపోతుంది. కానీ ఇక్కడ పరిస్థితి అలా కాదు. ఎక్కడో తెలియని శూన్యంలో శరీరం శిథిలమై కృషించాల్సిందే. వీటన్నిటికంటే ముఖ్యమైనది మరొకటి ఉంది. ప్రయాణం ప్రారంభమైన మరుక్షణం నుంచి చివరి వరకు ఒకే ఒక్క హాలు లాంటి గదిలో ఎన్నో సంవత్సరాలు గడపాలి. కేవలం ప్రయాణం, ప్రయాణం అంతే, ఇవేమీ ఉండదు.
పైకి సామాన్యంగా కనిపించే గొప్పవాళ్ళు ఈ ప్రపంచంలో చాలా కొద్దిమంది మాత్రమే ఉంటారు. స్పేస్ సూట్ అంటే ఏమిటి? అది ఏ విధంగా నిర్మింపబడుతుంది? శూన్యంలో మనిషి ప్రవేశించాలంటే శరీరం చుట్టూ ఒక కృత్రిమమైన పొర చాలా అవసరం. ఆక్సిజన్ అందజేయటానికి, రక్తం శూన్యపు ఒత్తిడికి సలసలా మరిగిపోకుండా ఉండటానికి ఈ పొర, సూట్ ఉపయోగపడుతుంది. మెడ వెనుక నుంచి వచ్చే ఒక గొట్టం నీటిని అందజేస్తుంది. అలాగే టాయిలెట్ పరికరాలు కూడా ఈ సూట్లోనే అమర్చబడి ఉంటాయి. ఈ సూట్లో ఎప్పుడు చల్లని నీరు ప్రవహిస్తూ శీతలం కలగజేస్తుంది. రేడియేషన్ నుంచి, మెటిరాయిడ్స్ నుంచి రక్షించటానికి, రేడియో సంబంధం ద్వారా మాట్లాడటానికి వీలుగా ఏర్పాట్లు ఉంటాయి. అల్యూమినియం, టెఫ్రాన్, నైలాన్ దారాలతో ఈ సూట్ అల్లడం జరుగుతుంది. 1965 మార్చిలో అలెక్సీ లెనోవ్ అనే వ్యక్తి మొట్టమొదటిగా శూన్యంలో ఈ సూట్ ధరించి నడక సాగించాడు. 1986 వరకు కొద్ది మార్పులతోనే ఈ సూట్ నిర్మాణం కొనసాగుతుంది. అప్పటికి ఈ స్పేస్ సూట్లు అవసరం లేకుండానే. కలియుగం అన్నదేదీ సైన్సులో లేదు. అది ప్రారంభమయ్యే నాటికి తారీఖులు, పంచాంగాలు లేవు. ప్రపంచంలో అందరికన్నా గొప్ప నెంబర్ 1 సైంటిస్ట్ ఎవరు? అసిమోవ్ మాటల్లో చెప్పాలంటే నెంబర్ 2 ఎవరు అన్నది మీ ప్రశ్న అయితే సమాధానం చాలా కష్టమై ఉండేది. ఆ స్థానం కోసం చాలామంది నిలబడతారు. Einstein, Louis Pasteur, Darwin, Galileo, Archimedes వగైరా వగైరా. వీళ్లలో ఎవరు రెండో స్థానం ఆక్రమిస్తారో చెప్పటం చాలా కష్టం. ఆయా రంగాల్లో వీరి కృషి అపూర్వం, అనూహ్యం. కాగా నెంబర్ 1 ఎవరు అంటే అవును, అతడే ఐజాక్ న్యూటన్. సంఖ్యాశాస్త్రంలో క్యాలిక్యులస్ కనుక్కుని, కాంతిని విభజించటం ద్వారా ఫిజిక్స్కి సేవ చేసి, వేగం తాలూకు సూత్రాలు కనుక్కొని ఆస్ట్రానమీకి సహాయం చేశాడు. ఈ రంగంలో ఏదో ఒకటి చాలు అతడిని రెండో స్థానంలో నిలబెట్టడానికి. మూడు కలిస్తే మొదటి స్థానమే. వ్యక్తిగతంగా అతడు గొప్పవాడు కాదు. మాట్లాడటం సరిగ్గా చేత కాదు. నమ్మిన దాన్ని నలుగురి ఎదుట అయినా సరే చరిత్ర సృష్టించిన నెంబర్ 1 సైంటిస్ట్ అతడు.
చంద్రుడి మీద మనుషులు నివసించే రోజు తొందరలో వస్తుందా? రాకపోవచ్చు. దానివల్ల మనిషికి ఏ ఉపయోగమూ లేదు. కాబట్టి అంతరిక్ష నగరాల్లో నివసించే రోజు మాత్రం తొందరలోనే వస్తుంది. భూమి ఎలా అంతమవుతుంది? ప్రస్తుతం భూమి ఈ రకమైన షేపుకి వచ్చి 5 కోట్ల సంవత్సరాలయ్యింది. రకరకాల వాయు సముదాయం క్రమక్రమంగా గట్టిపడి లోహాలు. చీకట్లో సూర్యుడు రెండవ భాగం సమాప్తం. Thank you very much.